నాగలుప్పలపాడు మండలం పోతవరం గ్రామంలో సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ సమక్షంలో మండల వైసీపీ సీనియర్ నాయకులు దివి పున్నారావు టీడీపీలో చేరారు. దివి పున్నారావు మరియు వారి ఆధ్వర్యంలో 100 కుటుంబాలు వైసీపీ నుండి టీడీపీలోకి వచ్చాయి. వారికి బిఎన్ విజయ్ కుమార్ టీడీపీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు పలువురు స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీలో చేరడం అభినందనీయమని నాగులుప్పాడు మండలంలో పున్నారావు వంటి సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరడం శుభ పరిణామమన్నారు.
ఇద్దరికి ఇద్దరికి ఇద్దరికి. కొంచెం వెనక్కి.
అన్న కొంచెం సెల్ అన్న కొంచెం ఇంకో వాయిస్ ఉంది, అది అన్న తీయాలి రాండి ముందు.
పెద్దలు పూర్ణారావు గారు తెలుగుదేశం పార్టీలో చేరటం మాకెంతో సంతోషంగా ఉంది. ఆయన 30 ఏళ్ళ నుంచి రాజకీయాలు చేస్తున్నాడు. ఆయన ప్రజల కోసం, పోతవరం గ్రామం కోసం, నాగులుప్పలపాడు మండలం అభివృద్ధి ప్రజల కోసమే ఆయన రాజకీయాలు చేస్తున్న విషయం మా అందరికీ తెలుసు. అలాంటి మంచి వ్యక్తి, పెద్ద నాయకుడు, ప్రజల్లో ఉన్న నాయకుడు, ప్రజలు అభిమానించే నాయకుడు ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఈ సమయంలో జాయిన్ కావటం మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం. ఆయనకి ప్రత్యేకంగా అభినందనలు మా పార్టీలో చేరినందుకు తెలియజేస్తూ ఉన్నాం. ఒకటి, ఈరోజు ఆయన జాయిన్ కావడం రెండే రెండు కారణాలు. ఒకటి, పార్టీలో ఆయన అంత సీనియర్ నాయకుడు అయినా కానీ ఆయనకి సరిగా ఇబ్బందులు పెట్టడం వల్ల ఆయన ఒక జాయిన్ అవుతున్నారు. అదే కాకుండా ఈరోజు ఉన్న రాష్ట్ర పరిస్థితుల్లో అభివృద్ధి, సంక్షేమం 10 మందిని కలుపుకొని వెళ్ళే విధానం అవసరము. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం చాలా అవసరం. ఈ రెండు విషయాలలో ఆయన మా పార్టీలో జాయిన్ చేసుకొని మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేసేది ఏంటిదంటే, పూర్ణారావు గారు 38 నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఆయనకు ఇవ్వాల్సిన గౌరవము, మద్దతు మేమందరం ఇస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాము. ఒక విధంగా తెలియజేసేది ఏంటిదంటే, గ్రామాల్లో చేరికలు ఉన్నప్పుడు కొన్ని అటు ఇటు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఈ గ్రామంలో అందరూ పూర్ణారావు గారు మాకు కావాలి, మా విలేజ్కి మా మండలానికి ఆయన ఉపయోగపడతాడు అని అంత ఏకతాటిగా మా తెలుగుదేశం వాళ్ళు అందరూ చేశారు. అంటే దాన్ని బట్టే మనకు అర్థమవుతుంది ఇక్కడ ఎంత బాగున్నారు. రాబోయే కాలంలో అందరినీ కలుపుకొని ఏమి ఇబ్బంది లేకుండా, పాత కొత్త అందరినీ బాగా కలుపుకొని ఎవ్వరి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా అందరినీ సంప్రదించుకుంటూ ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొకసారి పూర్ణారావు గారు మా పార్టీలో జాయిన్ అయినందుకు మేము ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఆయనకి తగిన గౌరవము, మర్యాద, ఆయనతో వచ్చిన వాళ్ళందరికీ మా వంతు సహాయము, పనులు అందరితో పాటు చేస్తామని, మీరు ఈ గ్రామంలో ఎన్నడూ లేని విధంగా మంచి మెజారిటీ చూపిస్తారని నేను కోరుకుంటా ఉన్నాను. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే.
ఎమ్మెల్యే అయ్యేది ఈ ఉత్సాహం చూస్తూ ఉంటే విజయ్ కుమారే. మేమందరం కలిసి ఇక్కడ ఉన్న వీరయ్య గారు, పున్నారావు గారు, ఇక్కడ ఉన్న అందరూ మా తెలుగుదేశం నాయకులు, మనోజులు అందరూ మేము ఈ గ్రామానికి, ఈ మండలానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
నన్ను నమ్మి నాతోటి వచ్చిన జనానికి అందరికీ నేను న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంటాను, ఎప్పుడూ ఉంటాను. అనివార్య కారణాల వల్ల నేను నన్ను అవతల నన్ను ఇబ్బంది పెట్టారు కాబట్టి నేను తెలుగుదేశంలో చేరటం జరిగింది. నా పని వరకు నేను విజయ్ కుమార్ గారికి ఎమ్మటబడి నా శాయశక్తుల మీ అందరి పనులు నేను చేస్తానని మీకు అందరికి హామీ ఇస్తున్నాను. నేను గతంలో చేశా, 38 సంవత్సరాల నుంచి నేను రాజకీయం చేశా. ఈ రోజుకు నాకు ఏమి ఎదురులేదు. ఈ 2-3 సంవత్సరాల్లోనే పడాల్సిన ఇబ్బందులన్నీ పడ్డాం. అందువల్లనే నేను అసలు వదిలేసి రాజకీయాలు ఇంట్లో ఉందామని ఒక నిర్ణయానికి వచ్చా. కానీ కొంతమంది ఏముంది వాడిదేముంది ఈడిదేముంది అనే మాటల వల్లనే నేను ఇలా తెలుగుదేశం పార్టీలో చేరాను. నాకు ఉందో లేదో చూపిస్తా, విజయ్ కుమార్ గారికి మెజార్టీ తెప్పిస్తా అని నా నమ్మకం.
నాగులుప్పలపాడు మండలం పోతవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి గౌరవనీయులు మాజీ మండల పార్టీ కాంగ్రెస్ పార్టీలో, అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీలో చేరిన మండల అధ్యక్షుడిగా పనిచేసినటువంటి గౌరవనీయులు పెద్దలు పున్నారావు గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ గారు పున్నారావు గారి భార్య సతీమణి ఆవిడ, వారి అనుచర బృందం అంతా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరికీ ముందుగా మన విజయ్ కుమార్ గారి తరఫున, మండల తెలుగుదేశం పార్టీ తరఫున ముందుగా హృదయపూర్వకమైన అభినందనలు, స్వాగతం. ఖచ్చితంగా పున్నారావు అన్న ఏ పార్టీలో ఉన్నప్పుడు కూడా, ఆయన పక్క పార్టీలో ఉన్నప్పుడు కూడా మేము ఎప్పుడూ ఆయన్ని చాలా గౌరవించేవాళ్ళం. ఎందుకంటే విలువలతో కూడిన రాజకీయం చేశాడు. ఎప్పుడు అనవసరంగా ఎవరిని నిందించడం కానీ ఎవరిని ఇబ్బంది పెట్టడం కానీ పున్నారావు అన్న చేయలేదు. ఆయన ఒక పార్టీలో, నేను ఒక పార్టీలో ఉన్నప్పుడు కూడా ఆయనతోటి కలిసి మాట్లాడుకొని అన్న ఏది ఎలా ఉంది ఏంటి అనేది, ఆ అక్క కూడా ఎంపీపీగా చేసినప్పుడు నేను అమనబోలు ఉప సర్పంచ్గా చేశాను. ఆ టైంలో ఆ అక్కతో కూడా నాకు మంచి రిలేషన్ ఉండేది, పక్క పార్టీలైనా. అంత మంచి వ్యక్తి పున్నారావు అన్న. ఈరోజు మండలంలో కానీ పోతవరం గ్రామంలో మా పార్టీ అధ్యక్షుడు శరత్ కానీ, మా వెంకీ కానీ, లేకపోతే చంచయ్య గారు కానీ, అదేవిధంగా అంజయ్య గారు కానీ, మా మల్లేశ్వరరావు గారు కానీ, ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకులంతా పున్నారావు గారు పార్టీలో చేరతా ఉన్నప్పుడు ఆయన వస్తే మనం బలపడతాము, మీరు ఎట్లయినా కానీ పున్నారావు గారితో మాట్లాడి కోఆర్డినేట్ చేసి ఆయన ఖచ్చితంగా పార్టీలోకి వచ్చే విధంగా చూడండి అన్నారు తప్పితే, సహజంగా ఏ ఊర్లైనా ఉన్న నాయకులు ఇంకొకరు రావడానికి ఒప్పుకోరు.
కానీ ఈ గ్రామంలో ఎంత ఆనందపరమైన విషయం అంటే విజయ్ కుమార్కి మాకు చిన్న ప్రాబ్లం కూడా లేకుండా వాళ్లే అవసరమైతే మేము పోయి పున్నారావు గారిని ఇంటికి వెళ్ళి ఆహ్వానించి తీసుకొచ్చి పార్టీలో చేరుస్తామని చెప్పి మా గ్రామ పార్టీ ముందుకు రావడం జరిగింది. అందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు మా పున్నారావు గారి కలయిక వల్ల ఈ మండలంలో తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ ఈ మండలంలో బలంగా ఉన్నాం. పున్నారావు గారి చేరికతోటి మా బలం 1000 ఏనుగులంత అయింది. ఖచ్చితంగా ఈ మండలంలో 10,000 ఓట్ల మెజార్టీతోటి మా విజయ్ కుమార్ గెలుపుకి మా మండలమే పునాదిగా నిలిచిద్దని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం.
మన విజయకుమారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నందుకు పోతవరం గ్రామ పెద్దలకి, తోటి మహిళలకి అందరికీ నమస్కారాలు. ఈరోజు మా తమ్ముడు పున్నారావు గారు పార్టీలో చేరినందుకు చాలా ఆనందంగా ఉంది నాకైతే మాత్రం. కానీ వాళ్ళు ఇవ్వకపోయినా కూడా నేను మాట్లాడతానని అడిగా వాళ్ళని. కానీ మనకు తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే మన తెలుగుదేశం పార్టీలోనే జరుగుతాయి. ఎన్టీ రామారావు ఉన్న కాడి నుంచి చంద్రబాబు నాయుడు వచ్చిన అన్ని కార్యక్రమాలు కూడా మంచిగా జరిగాయి. మన గ్రామం అభివృద్ధి చేసుకోవాలంటే ఇప్పుడు పున్నారావు వచ్చాడు కాబట్టి మన పార్టీలోకి మంచిగా మన గ్రామం అభివృద్ధి కావాలని చెప్పి మీరందరూ కోరుకొని మంచి మెజార్టీతోటి మన ఎమ్మెల్యే గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.